ఆవాలతో మన్మోహన్ సింగ్ చిత్రం నివాళులర్పించిన రామకోటి రామరాజు. గజ్వేల్: భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మరణం పట్ల సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు, భక్తిరత్న, కళారత్న, సేవారత్న అవార్డు గ్రహీత రామకోటి రామరాజు తీవ్ర సంతాపం వెలిబుచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒక గొప్ప వ్యక్తి, ఆర్థికవేత్త అయిన డాక్టర్ మన్మోహన్ సింగ్ హయాంలో దేశం ఆర్థికంగా పురోభివృద్ధి సాధించగలిగిందని రామరాజు అన్నారు.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము, రక్త సంబంధము, తోడుగా రాదుగా తుదివేళ. మరణమనేది ఖాయమని, మిగిలెను కీర్తి ఖాయమని, నీ బరువు నీ పరువు మోసేది ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు.